గౌరు తిరుపతి రెడ్డి వాస్తు వేదాంతానికి స్వాగతం. మనం ఈరోజు మాట్లాడుకునే అంశము కాంపౌండ్ కొలతలు. ఈ కాంపౌండ్ కొలతలు ఎగుడు దిగుడుగా అంటే ఎక్కువ తక్కువగా ఉన్నట్లయితే ఈ ఇల్లు ఎంత పర్ఫెక్ట్గా కట్టినా కూడా తొంభై డిగ్రీలకు చేసి అంటే మూలమట్టానికి చేసి కట్టినా కూడా అనేక సమస్యలు మనకు వస్తుంటాయి. కాబట్టి ఈ వీటిని సరిచేసుకుంటే మీకు మంచి జీవితం వస్తుందనేది మనకు వాస్తుశాస్త్రం చెప్తుంది. ఇది ఏ విధంగా మనకు కొలతలు ఉంటాయనేది తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ చాలామంది ఏం చేస్తారంటే ఈ స్థలము ఇది ఇట్లా ఈశాన్యము తగ్గి తర్వాత ఆగ్నేయము పెరిగి తర్వాత నైరుతి పెరిగి ఇట్లా ఉన్నప్పుడు స్థలము కోల్పోకుండా చాలామంది ప్రయత్నం చేస్తుంటారు. అంటే స్థలం కోల్పోవద్దనేది లేదు ఇక్కడ ఇంపార్టెంట్, కానీ ఇక్కడ ఇలాంటి సైట్ని ఫస్ట్ మనము రెక్టాంగిల్గా మనం తీ తీసుకోవాలి. రెక్టాంగిల్గా తీసుకున్నప్పుడు మనకు ఏదైతే ఎక్కువగా ఉందో దానిని తొలగించాలి, అంటే మొత్తం పూర్తిగా వదిలేయాలి దాన్ని. మళ్ళీ మనము లోపల గోడలు కట్టుకొని మనం వాడినట్లయితే మళ్ళీ ఇదే పరిస్థితి. చూడండి, ఇక్కడ ఇది వాయువు పెరిగింది, ఇది తూర్పు ఆగ్నేయం పెరిగింది, ఇది దక్షిణ నైరుతి పెరిగింది, ఇది మాత్రం పడమర సమానంగా ఉంది. అయితే ఈ పడమర నుండి సమానమైన కొలతతోటి ఈ నైరుతి తెగిపోయే విధంగా ఒకవేళ మీరు ఈ యొక్క పాయింట్ తీసుకునేటట్లయితే మీకు ఇక్కడ తొంభై డిగ్రీలు ఏర్పడుతుంది. తొంభై డిగ్రీలు మూలమట్టానికి తొంభై డిగ్రీలు అంటాము. తర్వాత దిక్సూచిలో కూడా డిగ్రీలు ఉంటాయి, ఆ డిగ్రీలు వేరు, ఈ డిగ్రీలు వేరు. కానీ చాలామంది ఈ డిగ్రీల గురించి పబ్లిక్కి అవసరం లేదు, కానీ దీని మీదనే చాలామంది మహానుభావులు వీడియోలు చేస్తున్నారు. ఎందుకు అవసరం లేదు కదా. ఇప్పుడు ఒక డాక్టర్ దగ్గర స్టెథోస్కోప్ ఉంటుంది, అది ఎలా పనిచేస్తుంది, ఎలా ఉంటుంది, ఏం తెలుపుతుంది అనేది మనకు పేషెంట్కి అక్కర్లేదు. అది అది ఆయన కోర్సుకి ఆయనకి అవసరం. అది అంటే పేషెంట్ చూడడానికి అది అవసరం కాబట్టి స్టెథోస్కోప్ అనేది ఆ డాక్టర్కి సంబంధించింది. ఆ డాక్టరు పేషెంట్కి చెప్పాల్సిన అవసరం లేదు, ఇది ఇలా పనిచేస్తుంది, ఇది ఇట్లా చూపిస్తుంది అని చెప్పేసి అవసరం లేదు. కానీ అంటే కన్ఫ్యూజన్ ఎక్కడైతుంది, వీడియోలు చెయ్యాలంటే ప్రజలకి అవగాహన వాస్తు మీద కల్పించాలి. కానీ అంటే మీరు ఎక్కడైతే తప్పు ప్లాన్ తీసుకుంటారా, ఒప్పు ప్లాన్ తీసుకుంటారా, మీరు తీసుకున్న ప్లాన్లో ఏ మిస్టేక్స్ ఉన్నాయి, మీరు ఏ విధమైన ఇల్లు కడుతున్నారు, ఎన్ని లక్షలు పెట్టి కొడుతు కడుతున్నారు అనేది మీకు తెలియడం కోసము ఈ వీడియోస్. కానీ తెలియరాని గురించి అసలు పనికిరాని విషయాల గురించి మనం చెప్పడం అనేది అది టైం వేస్ట్ అవుతుంది. అంటే మనకు కూడా వాళ్ళ జ్ఞానం ఎంత ఉందో అన్నది కూడా పబ్లిక్ కూడా తెలిసి వస్తుంది. ఈ తొంభై డిగ్రీలు మూలమట్టం మూలమట్టం ఏదైనా కూడా తొంభై డిగ్రీలు ఉంటుంది కాబట్టి ఈ తొంభై డిగ్రీలు ఈ సమానమైన దక్షిణ భాగాన్ని, సమానమైన ఈ పడమర భాగాన్ని చూపిస్తుంది. ఈ డిగ్రీలు ఒకవేళ కుదురుకొని అంటే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ చుట్టుపక్కల పరిసర వాస్తును బట్టి, ఆ రోడ్లను బట్టి, తర్వాత దిక్సూచిని బట్టి ఇది మనం తొంభై డిగ్రీలు ఫస్ట్ మనం ఏర్పాటు చేసుకోవాలి. నైరుతిలో పాయింట్ పెట్టుకొని ఏదో ఒక దిశకి, అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఒకవేళ దక్షిణ దిశ అయినప్పుడు ఈ పక్కింటి వారికి సమానంగా దారం పట్టుకోవాలి.
మీ స్థలం ముందుకు ఇంకా ఉంది, ఇక్కడ రోడ్డు పైకి ఉంది, కట్టొద్దు, ఈ దీనివల్ల అనేక ప్రమాదాలు జరుగుతాయి, మరణం సంభవించే అవకాశం ఉంది. కాబట్టి ఈ పక్క వాళ్ళ యొక్క ఇంటికి సమానంగా దారం తీసుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ దక్షిణాన్ని ఖాయం చేసుకోవాలి. దీనికి అప్పుడు ఇక్కడ ఎల్ షేప్ పరికరము ఉంటుంది ఆ మేస్త్రీల దగ్గర. అది ఎల్ షేప్ పరికరం పెట్టినట్లయితే అప్పుడు మీకు ఇది వాయువ్యాన్ని చూపిస్తుంది. అప్పుడు ఇది మూలమట్టానికి వస్తుంది. అప్పుడు మూలమట్టానికి వస్తే ఆ ఇల్లు సూపర్గా శుభ ఫలితాలు అందించేందుకు సదా సిద్ధంగా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ యొక్క పాయింట్ అనేది నైరుతి అంటే మనము ఈ ఆగ్నేయ ప్రాంతము ఆల్వేస్గా అనారోగ్యం ఇస్తుంది, ఈ వాయువ్య ప్రాంతము మనశ్శాంతి చంచలం ఇస్తుంది. అంటే ఇవి మరణానికి కారణం కావు, అంటే మరణం అనేది చాలా పెద్ద సమస్య ఇస్తుంది ఏ ఇంటికైనా ఏ కుటుంబానికైనా. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనిని మనము సరిదిద్దుకోవాలి. కాబట్టి ఇక్కడ నుండి మనము ఈ దక్షిణం పోయినప్పుడు ఈ దక్షిణము ఇక్కడ ఆగ్నేయం పెరిగిందా లేదా అనేది చూసుకున్న తర్వాత ఇక్కడ నుండి సమానమైన కొలత పెట్టుకొని ఇక్కడ ఎంత ఉందో తర్వాత ఇక్కడ ఎంత ఉందో కొలత తీసుకుంటే ఇక్కడ సపోజ్ ముప్పై ఉందంటే ఇక్కడ కూడా ముప్పై వచ్చే విధంగా దీనిని కట్ చేయాలి. ఈ కట్ చేసిన తర్వాత ఈ భాగాన్ని మనం మళ్ళీ లోపల కట్టే కాంపౌండ్ కూడా పెద్దగా కట్టాలి, అంటే ఎత్తుగా కట్టాలి. కానీ ఈ దీనిని ఎత్తుగా, బయటి దాన్ని ఎత్తుగా కట్టి లోపల దాన్ని కూడా మనం ఏదో చెట్లకో పూల మొక్కలకో వాడుకుందామన్న ఉద్దేశంతో దీన్ని కూడా వాడుకొని అగైన్ మళ్ళా తూర్పు ఆగ్నేయము వాడుతున్న ఇల్లుగా మారి అది అనేక అశుభ లక్షణాలకి అనేక సమస్యలకి ఇది నిలయమవుతుంది. కాబట్టి ఎప్పుడైతే మనం కట్ చేస్తామో ఇది పూర్తిగా తొలగించాలి. ఒకవేళ వేరే వాళ్ళకు మీరు ఈ పక్కింటి వాళ్ళకి పక్క వాళ్ళకి ఒకవేళ స్థలం తక్కువగా ఉంది వాళ్ళకి, ఇప్పుడు చూడండి వీళ్ళకి మీకు తూర్పు ఆగ్నేయం పెరిగిందంటే ఈ పక్క వాళ్ళకి పడమర వాయువ్యం పెరిగింది. ఒకవేళ వారు కాంప్రమైజ్ అయ్యి మీకు ఈ స్థలం ఇస్తాము, ఈశాన్య స్థలం ఇస్తాము, మాకు ఈ స్థలం ఇవ్వండి అంటే మీరు దానిని సరి చేసుకోవచ్చు. అంతేగాని ఇక్కడ తూర్పు ఆగ్నేయము ఇది పెరిగింది, మేము వేరే వారికి ఇవ్వము, మేమే వాడుకుంటాము అసలు మేము అని అని మనకు ఈ స్థలము ఎందుకో దేనికైనా పనికొస్తుంది కదా, సెప్టిక్ ట్యాంక్ పెట్టడానికో లేదా మరే ఇతర వస్తువులు పెట్టడానికో మీరు ఒకవేళ అట్లా అనుకున్నట్లయితే ఈ తూర్పు ఆగ్నేయం ఇచ్చే అశుభ లక్షణాలకి గురవుతారు. సో కాబట్టి ఈ లోపల ప్రాంతాన్ని మీరు వాడాలి. ఈ బయటి ప్రాంతాన్ని తీసుకున్నట్లయితే ఇది చూడండి, ఇది కరెక్ట్గా నైరుతికి నిలబడి మూలమట్టానికి నిలబడి ఇది ఆగ్నేయ ప్రాంతము వచ్చేసింది. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ నుండి దక్షిణాగ్నేయం నుండి ఈశాన్య భాగంకి ఎంత ఉందో, సపోజ్ ఇక్కడ నలభై ఉంది, ఇది కూడా నలభై వచ్చే విధంగా ఇక్కడ నుండి ఇంతవరకు నలభై వచ్చే విధంగా దీనిని కట్ చేసినట్లయితే ఈ ప్రాంతాన్ని మనం కోల్పోయే కోల్పోవాలి, అసలు దీన్ని వాడకూడదు. ఒకవేళ మీరు అట్టే మీ స్థలము వేరే వాళ్ళు కలుపుకోవడానికి ఇష్టం లేదు, వాళ్ళు కొనుక్కోవడానికి ఇష్టం లేదు అన్నప్పుడు ఈ ప్రాంతాన్ని మీరు బయటి ప్రాంతంగానే వాడుకోవాలి. కానీ ఇంటిలో ఈ దీంట్లో నుంచి కాంపౌండ్ లోపల నుంచి ఇక్కడ పెట్టినట్లయితే ఉత్తర వాయువ్య ఇచ్చే అశుభ ఫలితాలకు మీరు గురవుతారు. కాబట్టి ఈ యొక్క పెరిగిన వాటిని మనం తిరిగి ఉపయోగించినందువల్ల అంటే మనం కట్ చేసిన యొక్క లాభమే లేదు. సో కాబట్టి ఇక్కడ పెరిగిన స్థలాలను ఎప్పుడైనా కూడా కట్ చేసి ఈ దీర్ఘ చతురస్రాకారంగా వచ్చే విధంగా స్థలాన్ని చేసుకొని అప్పుడు ఇందులో ఈ ఒక్క పాయింట్ అనేది తొంభై డిగ్రీలు వచ్చినట్లయితే ఈ మొత్తం కూడా తొంభై డిగ్రీలు వస్తుంది. అయితే ఈ ఇక్కడ ఎల్ షేప్ పెట్టినప్పుడు, మెట్టిన పెట్టినప్పుడు, మూలమట్టిన పెట్టినప్పుడు ఈ ప్రాంతము, ఈ దక్షిణ ప్రాంతం వస్తుంది, పశ్చిమ పశ్చిమం కూడా వస్తుంది. కాబట్టి అదేవిధంగా ఈశాన్యము ఇంటికి పెంచకుండా, ఇంటికి ఈశాన్యం పెంచడం ద్వారా అనేక సమస్యలు, అనేక మరణాలు, దుర్మరణాలు, హఠాత్ అంటే మధ్య వయసులో ఎవరైతే పిల్లలు చనిపోతారో, twenty five years twenty years unmarried person చనిపోతారో వాళ్ళ ఇంటికి ఈశాన్యం పెరిగి ఉన్నది. ఇవి చాలా రీసెర్చ్లో చూసిన తర్వాత ఒక ఆశ్చర్యం వ్యక్తమైంది. ఈశాన్యం పెంచడం ఈశాన్యం పెంచడం మంచిదని చెప్పేసి పబ్లిక్లో ఉంది. కానీ ఈశాన్యము స్థలానికి మాత్రమే, కాంపౌండ్ వాళ్ళు మాత్రమే పెరగాలి. అది ఎంత కూడా అది అది ఎంత పెరగాలనో తర్వాత ఎంత వరకు ఉండాలనో అది కూడా మనము నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. అది ఎందుకంటే చాలా లెంత్ ప్రాసెస్ అది. సో కాబట్టి ఈశాన్యము ఇంటికి పెరగకూడదు. కొంతమంది ఏం చేస్తారు, ఇక్కడ ఇట్లా ఉందని చెప్పేసి ఇట్లా పెంచుతారు. ఇది ఏదైనా డ్రాయింగ్ రూమ్గా పనికొస్తుందని చెప్పేసి ఇది ఇంటికి ఈశాన్యం పెరుగున పెరిగిన లాగిన అయ్యి అది మనకు అనేక నైరుతి ఇచ్చే దుర్మరణాలు, ప్రమాదాలు ఇవన్నీ కూడా ఇచ్చేందుకు ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ మూలమట్టంని ఈశాన్యంలో కూడా పెట్టినట్లయితే ఈ యొక్క తూర్పు భాగము ప్లస్ ఉత్తర భాగం కూడా కరెక్ట్గా వచ్చి ఈ ఇల్లు చాలా సక్సెస్ని ఇవ్వడానికి సిద్ధంగా తయారవుతుంది. ఇక్కడ ఈశాన్యం పెంచకూడదు. ఈశాన్యాన్ని పెంచాలన్న ఉద్దేశం అంటే వాళ్ళు తక్కువ అవుతుందనే ఉద్దేశంతో, తక్కువ అవుతే మళ్ళా ఓనర్సు, ఇంటి ఓనర్సు తిడతారేమో అన్న ఉద్దేశంతో ఆ పనివారు ఏం చేస్తున్నారంటే ఈ బయటికి వేస్తున్నారు. ఒక మూడు అంగుళాలు ఇటు బయటికి, మూడు అంగుళాలు ఇటు బయటికి వేసేసి ఇట్లా పెంచుతున్నారు. సో ఇది పెరగడం వలన ఈ యొక్క సిస్టమ్ అనేది రాంగ్ అవుతుంది. కాబట్టి ఇక్కడ మూలమట్టము, నైరుతుల మూలమట్టము ద్వారా ఈ దక్షిణ ప్రాంతము, తర్వాత పడమర ప్రాంతం ఏర్పడుతుంది. ఇక్కడ ఈశాన్యంలో పెట్టడం ద్వారా తూర్పు ప్లస్ ఉత్తరము, అప్పుడు తూర్పు ఎప్పుడైతే కరెక్ట్గా నిలబడుతుందో అది మగపిల్లలకు ప్రయోజకులు అవుతారు. చాలా గొప్ప పనులు, గొప్ప ఉద్యోగం, ఉన్నత ఉద్యోగం సాధించేందుకు ఇది తూర్పు భాగము సహకరిస్తుంది. అదేవిధంగా ఉత్తర భాగము కరెక్ట్గా నిలబడి అది పర్ఫెక్ట్గా వాయం పెరగకుండా ఉన్నట్లయితే అది మీకు ఫైనాన్షియల్ స్టేటస్ని, కుబేర స్థానాన్ని, కావలసినంత ధనాన్ని ఇచ్చేందుకు ఈ ఉత్తర భాగం సదా సిద్ధంగా ఉంటుంది. కాబట్టి దీనిని అమర్చుకోవాలి. మన పని ఇది, మన చేతిలో ఉన్న పని. కాబట్టి దీనిని అవగాహన చేసుకోవడానికి బుక్కులు చదవండి. మీరు ఇతరుల చేత, మిడిమిడి జ్ఞానం ఉన్నవారి చేత, లేదంటే ఇల్లిటరేట్ అసలు చదివే లేదా ఏదో మామూలుగా ఉన్నవారి చేత చెప్పించుకొని ఈ ఈ ఈ తప్పు ఇల్లు కట్టడం వల్ల మీకు అనేక లక్షల రూపాయల సమస్యలు వస్తాయి. ఏదైనా సమస్య ఊరికే పోదు, దానికి వేల రూపాయలు ఖర్చు అవుతాయి, మనశ్శాంతి పాడవుతుంది, నిద్ర రాదు. తర్వాత మళ్ళీ వాస్తు మార్పులు చేయాలి. మళ్ళీ ఇవన్నీ ఇంత ఖర్చు పెట్టే బదులు ఒక అవగాహన కోసం బుక్కు చదవండి. బుక్ చదివిన తర్వాత మీకు ఆ ప్లానరు ఏ విధంగా ఇచ్చిండు, అది తప్ప ఒప్ప అనేది మీరే నిర్ణయించగలుగుతారు. కొన్ని పాయింట్స్ మీరు కూడా చెప్పగలుగుతారు, ఆ పాయింట్స్ని వారు కూడా క్యాచ్ చేయగలుగుతారు. నేను సిక్స్టీ పర్సెంట్ మా గురువు గారి దగ్గర నేర్చితే వాస్తు ఫార్టీ పర్సెంట్ పబ్లిక్ నుంచి నేర్చిన. అంటే పబ్లిక్కి ఎంతో కొంత నాలెడ్జ్ ఉంటుంది. ఆ నాలెడ్జ్ మనకు మాటల ద్వారానో తర్వాత వేరే ఆ డౌట్స్ అడగడం ద్వారా వారు మనకు అక్కడి నుంచి ఏదో కొత్త పాయింట్ మనకు తట్టుతుంది. ఆ పాయింట్ని మనము గ్రహించినప్పుడే ఎక్స్పర్ట్ అవుతాము. అంతేగాని నాకే తెలుసు అంతా వాస్తు, నేనే గొప్ప అనడం ద్వారా అతడు మూర్ఖుడు అవుతాడు. సో కాబట్టి పబ్లిక్ దగ్గర చాలా నాలెడ్జ్ ఉంటుంది, వాళ్ళు బయటికి చెప్పకపోవచ్చు. వాళ్ళు ఒక సందేహం ద్వారా మనకు ఇట్లా ఉంటే బాగుంటుందేమో, ఇట్లా అయితే ఇదేమో, ఇట్లా ఉంటే అదేమో అని చెప్పడం ద్వారా మనము అక్కడి నుండి కూడా మనము గెయిన్ చేస్తాము. ప్రతి పాయింటు, ప్రతి ఇల్లు, ప్రతి అంశము కూడా వాస్తుకు సంబంధించింది తీసుకోవడం ద్వారా, దానిని మళ్ళా పరిశోధన చేయడం ద్వారా, ఎన్నో ఇండ్లు చూడడం ద్వారా. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఇల్లు ఈశాన్యం ఒక ఇంటికి ఒక ఇంటిలో ఇద్దరు అన్నదమ్ములు కూడా చనిపోయారు. ఒకరు యాక్సిడెంట్లో చనిపోయారు, ఒకరు మామూలుగా సూసైడ్ చేసుకున్నారు. ఆ ఇల్లు చూడాలన్న ఉద్దేశంతో అప్పుడు నేను రీసెర్చ్లో ఉన్నప్పుడు, సార్ దగ్గర ఉన్నప్పుడు, ఈ వెళ్ళినప్పుడు ఇంటిలో ఎక్కువ పెద్ద మిస్టేక్ అంటే మరణము, ఇంత పెద్ద మరణము అంటే వాళ్ళు రెండు సంవత్సరాల తేడాతో చనిపోయారు. ఈ మరణానికి సంబంధించిన పాయింట్స్ ఇందులో నాకు దొరకలేదు. ఇది ఇంటి ప్లాను తెచ్చాము. తెచ్చిన తర్వాత నేను, సారు, ఇంకా మిగతా మిత్రులు వీళ్ళందరూ కూడా కూర్చొని రీసెర్చ్ చేస్తే ఇందులో అసలు పాయింటే మాకు తట్టలేదు. మాకు అసలు మరణము ఇంత ఇద్దరు చనిపోయేంత, ఇద్దరు పిల్లలు, ఇద్దరు మగ పిల్లలు, మళ్ళీ ఆడపిల్లలు లేరు, ఇద్దరు మగ పిల్లలు, ఇద్దరు మగ పిల్లలు చనిపోయారు. వాళ్ళు కూడా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లోపల, అంటే చాలా తక్కువ వయసులో ఉన్న చ చనిపోయినప్పుడు తీవ్రత ఎక్కువ ఉంటుందని. ఒకవేళ సెవెంటీ ఇయర్స్లో ఎయిటీ ఇయర్స్లో చనిపోతే అది సహజ మరణం కిందనే మనం తీసుకుంటున్నాం. సెవెంటీ తర్వాత సిక్స్టీ తర్వాత ఇక అది మామూలుగా మరణం కిందనే తీసుకుంటున్నాం. అది ఏదన్నా వాహన ప్రమాదమో లేదంటే దీర్ఘవ్యాధి వచ్చి క్యాన్సర్ వచ్చినప్పుడు మాత్రమే ఇది ఇంటిని మనము పరిశోధన చేస్తున్నాం, ఇది ఎక్కడ మిస్టేక్ ఉందని వెతుకుతున్నాం. కానీ ఆఫ్టర్ వర్డ్స్ సిక్స్టీ సెవెంటీ తర్వాత అది మామూలుగా చనిపోతే అది మామూలుగా ఎట్లాగూ చిన్న చిన్న అనారోగ్యాలు వస్తూనే ఉంటాయి. అవి దాని ద్వారా వాళ్ళు చనిపోయినా కూడా అది మనము లెక్కలు తీసుకోవడం. కానీ ఎవరైతే బిలో థర్టీ ఇయర్స్ ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తారో, ఏదైనా ప్రాబ్లం కానివ్వండి, దీర్ఘవ్యాధి కానివ్వండి, లేదా కోర్టు కేసు కానివ్వండి, లేదంటే అప్పుల పాలు కానివ్వండి, వాహన ప్రమాదం కానివ్వండి, ఏ జరిగినా కూడా మనము ఈ ఇంటిని ఎక్కడ మిస్టేక్ ఉందని చూడాలి. చూస్తేనే మనము నిపుణత సాధిస్తాం. అంతేగాని బుక్కుల్లో పడమర ఎత్తు తూర్పు పల్లము, దక్షిణము ఎత్తు ఉత్తరం పల్లము, ఈశాన్యం బావి, ఆగ్నేయం కిచెన్ అనేది ఎవరికైనా తెలుస్తుంది, ఎవరైనా చెప్పగలుగుతారు. సో మీరు కూడా బుక్కులు చదివితే అది మీరు కూడా నాలుగు పాయింట్స్ బేసిక్ పాయింట్స్ అనేటివి అందరికీ తెలుస్తాయి. కానీ ఇందులో ఇందులో నిజ నిర్ధారణ కావాలంటే ఒక ప్లానుని ఒక సక్సెస్ఫుల్ ప్లాన్ ఇవ్వాలంటే అతడు కొన్ని వేల ఇండ్లు చూడగలగాలి. ఆ వేల ఇండ్లు కూడా వారికి వచ్చిన సమస్యని ఇక్కడ ఎక్కడ ఇంపాక్ట్ అవుతుంది. సో కాబట్టి ఈ ఈ ఇంపాక్ట్ని అనేది మనము మనము చూసినట్లయితే అప్పుడు ఈ సమస్య వాళ్ళకు ఎక్కడి నుంచి వచ్చింది, తర్వాత ఇది ఎక్కడ మనకు ఆ ఇంపాక్ట్ అనేది ఇది దేనికి ఇంకో దానికి లింక్ అయింది, ఇవన్నీ కూడా చూసి చూస్తేనే తప్ప మనం ఇందులో ఒక వాస్తు ప్లాను ఇవ్వాలి అంటే నాకేదో తెలిసింది ఇచ్చినా అనేది తప్పు, నేను అందరికీ ఇస్తున్నాను ఎంతోమందికి ఇచ్చాను అనేది తప్పు, నేను ఇచ్చిన దాంట్లో తప్పు లేదు, తప్పు చూపించండి, నేను ప్లాన్ మళ్ళీ బ్యాక్ తీసుకుంటాను అనేవాడే కరెక్ట్ ప్లానరు. సో కాబట్టి ఒక వాస్తులో ఏమాత్రం అనుభవం లేకుండా కేవలం బుక్ చదివి ప్లాన్లు ఇస్తున్నారు. సో కాబట్టి అట్లా ఇవ్వడం ద్వారా ఏమవుతుందంటే ఆ యొక్క ప్రొఫెషన్కి న్యాయం చేయలేకపోతాం మనం. న్యాయం చెయ్యాలి అంటే మీరు అందులో నిష్ణాతత పొంది ఇది ప్లాను కరెక్ట్గా ఉంది అని మీరు చెప్పగలగాలి. ఇందులో మిస్టేక్ లేదు, మిస్టేక్ ఉంటే నా బాధ్యత అని చెప్పగలిగినప్పుడే ఈ ఇంటిలో వారు బతికి బట్ట కడతారు. అంతేగాని నువ్వు ఇచ్చిన ప్లాన్ ద్వారా ఏదో మిడిమిడి జ్ఞానంతో ఇచ్చినట్లయితే వీరు అనేక సమస్యలు పాలైనప్పుడు ఆ వాళ్ళు పడ్డ సమస్యల్లో కొద్ది పావు శాతము పాపము కూడా ఈ ప్లానర్కు వస్తుందనేది మా పెద్దలు చెప్పారు, మా గురువుగారు చెప్పారు. సో కాబట్టి మేమంత భద్రత భయంతో మేము ఈ ప్లాన్స్ ఇస్తున్నాము. కాబట్టి ఎంత దూరమైనా కూడా స్థలం చూసి వస్తున్నాం. స్థలం చాలామంది ఏమంటున్నారు, తూర్పులో మాకు తూర్పులో ఖాళీ స్థలం ఉంది, మాకు తూర్పు ఈశాన్య వీధిపోటు ఉంది, మాకు వాస్తు తెలుసు, మీ బుక్ చదివాము, మీరు రాకర్లేదు, స్థలం చూడక్కర్లేదు, మాకు ప్లాన్ ఇవ్వండి, డబ్బులు వేస్తాం బ్యాంకులో అంటే నేను ప్లాన్ ఇవ్వని చెప్తున్నాను. ఎందుకంటే రేపు పొద్దుగాల ఏదైనా మిస్టేక్ జరిగింది, ఆ ప్లాట్కి ఏదైనా పడమర చెడు ఉంది, దక్షిణం ఏదైనా పల్లం ఉంది, లేదంటే ఇంకేదైనా వీధిపోటు ఉంది అనుకోండి, అప్పుడు ఆ కట్టిన ఇల్లు పాడవుతుంది, అందులో మీ నివాసం ఉండలేరు, పడగొట్టలేరు, పెట్టిన డబ్బులు కూడా వేస్ట్ అవుతాయి. కాబట్టి ఈ స్థల పరిశీలన అనేది హండ్రెడ్ పర్సెంట్ ఎవ్వరు ఎంత దూరంలో ఉన్నా కూడా, తిరుపతిలో ఉన్నా, చిత్తూరులో ఉన్నా, విశాఖపట్నంలో ఉన్నా, శ్రీకాకుళంలో ఉన్నా, కరీంనగర్, ఆదిలాబాద్ ఉన్నా కూడా దయచేసి కొత్త ఇల్లు కట్టేవారు స్థలము పనికొస్తుందా లేదా అనే దానికి రమ్మని చెప్పండి ఫస్ట్. ప్లాన్ తర్వాత. ఫస్ట్ మనకు బట్ట బాగుంటే మీరు సూటు కుట్టొచ్చు. బట్ట ఏదో మీరు రోడ్డు మీద దొరికే చిన్న చీపు బట్ట తీసుకొని వచ్చి దీంట్లో సూటు కుట్టమంటే అసలు ఎవరు కుట్టలేరు. అసలు కుట్టిండు అంటే అతడు వాడు మూర్ఖుడు అంటే అతనికి తెలివి లేనట్టు, ఏదో డబ్బుల కోసం పనిచేసినట్టు. ఒక బట్ట సూట్ కుట్టాలంటే రేమాండ్, డిగ్జామ్ లాంటి మంచి మంచి బట్ట ఉండాలి. కాబట్టి ఈ మనం ఇది ఏ కాబట్టి స్థలం అనేది అంత బాగుంది, రోడ్లు బాగున్నాయి, రోడ్లు పోతున్నాయి, స్లోప్ ఉంది, డిగ్రీస్ ఉంది, చుట్టుపక్కల పరిసర వాస్తు, ఎత్తులు, పల్లాలు, చెరువులు, కాలువలు, గుట్ట, ఇవన్నీ చూసుకొని ఒక స్థలంలో ఐదు ఆరు రకాలుగా ప్లాన్లు ఇవ్వచ్చు. ఒకటే స్థలంలో ఐదు రకాల ప్లాన్లు ఇవ్వచ్చు. అయితే ఆ ఐదు రకాలలో ఈ స్థలానికి ఏ విధమైన మనకు ప్లాన్ సూట్ అవుతుంది అనేది ఈ స్థల పరిశీలనలో తేలుతుంది. అంతేగాని స్థల పరిశీలన అంటే ఈ కొలతలు ఇక్కడ నుంచి ఇక్కడ కొలత, ఇక్కడ నుంచి ఇక్కడ కొలత, ఇక్కడ నుంచి ఇక్కడ కొలత, ఏది పెరుగుందో ఇది కాదు స్థల పరిశీలన అంటే. ఇందులో ఇల్లు కట్టొచ్చా లేదా, ఇల్లు కట్టాలనా వద్దా అని చెప్పగలిగేదే స్థల పరిశీలన. కాబట్టి మీరు ఇల్లు కొత్తగా ఇల్లు కట్టేవారు హండ్రెడ్ పర్సెంట్ మనం కొత్తగా కారు కొంటున్నప్పుడు ఈ మధ్యన వచ్చింది కదా పీడిఐ అంట, అది పీడిఐ చేయించాలంటే ఎట్లా ఉంది, లోపల ఇంజిన్ ఎట్లా ఉంది, తర్వాత అది కరెక్ట్గా ఉందా లేదా, మ్యానుఫ్యాక్చర్ కరెక్ట్గా ఉందా లేదా చేపిస్తారంట పీడిఐ. సో అది ఎట్లయితే మనం కారు కొనే ముందు అవన్నీ చెక్ చేయించిన తర్వాత మనం కారు తీసుకుంటామో, ఈ విధంగా ఒక ఇంటిని చిన్న ఇల్లు అయినా పర్లేదు, వంద గజాలైనా పర్లేదు, వంద గజాలకు ఏం స్వామి ఇవన్నీ స్థల పరిశీలన, ఆ తర్వాత ఇంత పెద్ద అది ఈ చిన్న ఇల్లే పెద్ద మహల్ అవుతుంది. ఒక చిన్న ఇల్లు, నేను తూర్పు ఉత్తర ఈశాన్యము ఉన్న ఒక మట్టి ఇల్లు ఆ రోజుల్లో మూడు లక్షలకేమో అంతే, ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా. ఆ పేద వ్యక్తి, చాలా చిన్న వ్యక్తి, చిన్న జాబ్ ఉన్న వ్యక్తి వచ్చి నేను ఇల్లు కొంటున్నాను స్వామి, మీరు కొద్దిగా మాట్లాడండి, తక్కువ చేయండి, మాట్లాడండి అంటే సరే వెళ్దామని వెళ్ళినప్పుడు దానికి ఉత్తర ఈశాన్య వీధి పోటు ఉంది, తర్వాత ఇవంతా కూడా దక్షిణమంతా కూడా ఎత్తు ఉంది, ఈ రోడ్డు కూడా సాగుతుంది ముందుకు, చాలా బాగుంది అది. నేను అన్నా ఇది బేరం చేయకుండా తీసుకో ఇది అని చెప్తే అతను ఈ బేరం చేయకుండా ఎంతో బాధపడి డబ్బులు లేవు ఆయన దగ్గర తీసుకున్నాడు. అంతేకాకుండా నేను మళ్ళీ ఏం చెప్పినా అంటే దీంట్లో కొన్ని మార్పులు ఉన్నాయి, దానికి కూడా ఒక నలభై వేలు ఖర్చు అవుతుంది. ఆ మూడు లక్షలే ఎక్కువ అన్నప్పుడు ఒక ఫిఫ్టీన్ సిక్స్టీన్ ట్వంటీ ఇయర్స్ అనుకుంటా. ఆ మళ్ళీ ముప్పై వేలు ఖర్చు స్వామి అన్నాడు. ఇది నైరుతులు మెట్లు ఉన్నాయి ఇక్కడ, ఈ మెట్ల వల్లనే వాడు పాడైపోయి, ఇందులో ఉన్నవాడు పాడైపోయి అమ్ముకొని వాడు అప్పుల పాలైపోయి తాగుబోతాయండి వాడు అమ్ముకుండు. సో కాబట్టి నువ్వు కూడా అట్లాగే నీ నీకు కూడా అదే స్థితి దాపురిస్తుంది. ఈ నేను మెట్లు తీసి ఇక్కడ వాయుంలో వేయాలంటే ఆయన గుండెలు బాదుకుండు, ఒరే నాయన ఈ ఇల్లు కొనడం కొనడానికే డబ్బులు లేవంటే మళ్ళీ మార్పులు అంటే సరే నీ మాట పడి చెప్తాను చేశాను స్వామి ఏదైనా కానీ అని చెప్పేసి అప్పు చేసి అది చేసి ఇక్కడ వాయువ్యంలో మెట్లు వేసిన తర్వాత దీంట్లో ఎనిమిదేండ్లలో ఎనిమిదేండ్లలో అతడు సాధించిన విజయాలు ఎన్నంటే ఒక సామాన్యమైన వ్యక్తి చక్రవర్తి అయి అవుతాడు అని ఎట్లయితే బుక్లో ఉందో ఆ చక్రవర్తి అయింది ఆయన. అంత మళ్ళీ అంత పర్ఫెక్ట్గా అతని బిజినెస్ కూడా పదింతల రెట్లయింది. కారు కొన్నాడు, బంగారం కొన్నాడు, పిల్లలు మంచి చదువు చదువుతున్నారు చదివారు. తర్వాత మళ్ళీ ఈ స్థలం ఈ స్థలం ఎట్లాగా అట్టు పెట్టుకున్నాడు, దీనికి ఈశాన్య భాగంలో మరొక ఇల్లు కొనుక్కున్నాడు, మూడు కోట్లు పెట్టి కొన్నాడు.
సో కాబట్టి ఇది ఒక ప్రాసెస్ అన్నమాట. మనం ఇది అంటే మనం ఒక ఇల్లు ఎంత ఇస్తుంది, మట్టి ఇల్లైనా రేకుల ఇల్లైనా, నేను ఏమంటున్నా అంతకుముందు చెప్పిన గుడిసే అయినా కూడా మీరు వాస్తు ప్రకారము అది సెప్టిక్ ఎక్కడనో, గేట్ ఎక్కడనో, కిచెన్ ఎక్కడనో, లోపల ద్వారాలు ఎక్కడనో పెట్టుకోండి, చూడండి వాస్తు ఉందా లేదా, మీరే చెప్పండి. ఇది మేము ఇంత ఇంత వాస్తు వాడినా కూడా ఏమీ లేదు, ఏమీ మంచిగా జరగలేదు, వాస్తు వాడొద్దని మీరే ప్రకటన ఇవ్వండి. ఎవరు ఇవ్వలేరు. ఎందుకంటే ఇది ముప్పై ఏడు సంవత్సరాలుగా సాగుతూ వస్తుంది. ఒక ఒక అబద్ధము, ఒక తప్పు విధానము, ఒక ఏది కూడా ముందుకు సాగదు, ముందుకు సాగదు. ఎవ్వరు ఎంతమంది చెప్పినా కూడా మనం అప్పట్లో చైనా ఫోన్లు వచ్చినప్పుడు పెద్ద స్క్రీను అని చెప్పేసి ఇంకేదో దాంట్లో ఫీచర్స్ ఉన్నాయని చెప్పేసి అందరూ పడి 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 కొంటారు. అప్పుడు కేవలం నోకియానే ఉండే చిన్న ఫోన్. ఆ నోకియాని పక్కన పెట్టేసి దీంట్లో కొత్త కొత్తగా వచ్చాయి ఫీచర్స్ బాగుంది అని చెప్పేసి కొనుక్కున్న, కానీ దాంట్లో బ్యాటరీ ఆగలేదు, అది పలికితే పలకతలేదు, హలో అంటే హలో లేదు, ఏం లేదు, తీసి అన్ని చెత్తపుట్లు పాడేసారు. మళ్ళీ మళ్ళా మళ్ళీ నోకియానే కొనుక్కున్నాను మళ్ళీ అందరు కూడా. నోకియా తర్వాత మళ్ళీ శాంసంగ్ అనేది మళ్ళీ ఆయన కొత్త ఆవిష్కరణ ద్వారా స్మార్ట్ ఫోన్ తీ తీసి దానిని ఎన్నో రెట్లు నాణ్యతగా చేసిన తర్వాత అది ఇప్పుడు శాంసంగ్ స్థిరపడిపోయింది. సో కాబట్టి ఒక నాణ్యతనే నిలబడుతుంది, కానీ మీరు పై పై మెరుగులు అనేది ఎప్పటికీ ఉండదు, ఎన్నేళ్ళు సాగదు. ఎన్నేళ్ళు ఏదైనా మీరు రాజకీయం చూడండి, మీరు మామూలుగా ఏదైనా కంపెనీ చూడండి, వస్తువు చూడండి, ఏదైనా చూడండి, ఎంతమంది చెప్పినా కూడా ఒక వస్తువు వాడిన తర్వాత అది దినదిన ప్రవర్ధమానమవుతుంది, ఎన్నో వేల రెట్లు. ఇప్పుడు ఒక బండి ఉంది, కొత్త బండి, కొత్త కారు వచ్చింది, అది నెలకు ఎన్నో వేల బండ్లు అమ్ముడుపోతాయి. కొన్ని బండ్లు అమ్ముడిపో వెయ్యి బండ్లు అమ్ముడుపోతాయి, కొన్ని ఒకటేమో ఇరవై రెండు వేలు అమ్ముడుపోతుంది. వెయ్యి బండ్లలో మళ్ళీ అదే ఫీచర్సు, అదే టైర్లు, అదే ఇంజను, అదే అంత వాడు కూడా జపాన్ నుంచి వచ్చిన టెక్నాలజీ, కానీ అది వెయ్యే కార్లు అమ్ముడుపోతున్నాయి నెలకు. ఇంకొక బండి ఏమో ఇరవై రెండు వేలు, పద్దెనిమిది వేలు, ఇంకో బండి పద్దెనిమిది వేలు, ఇంకొక బండి. మీరు సేల్స్ చూడండి, కార్ సేల్స్ మనకు వస్తున్నాయి కదా ఫేస్బుక్లలో. సో కాబట్టి ఒక నాణ్యత అనేది మనకు ఎప్పటికైనా నిలబడుతుంది. సో కాబట్టి ఈ వాస్తులో అబద్ధం, ఇది వాస్తు గీస్తూ లేదని చెప్పేసి చాలామంది మనస్తత్వ శాస్త్రవేత్తలు అంతా వాళ్ళు ఏం శాస్త్రవేత్తలో ఏమో వాళ్ళు. తర్వాత ప్రవచనకారులు, అరే వాళ్ళ రంగాలలో వాళ్ళు నిష్ణాతులు కావచ్చు, అంతేగాని వాళ్ళు చెప్పిందే వేదము, ఇక మేము చెప్పిందే ప్రవచనమే కరెక్ట్, ఇక మిగతా అంత రసాయన శాస్త్రం వేస్ట్, భౌతిక శాస్త్రం వేస్ట్, విద్యుత్ శాస్త్రం వేస్ట్, అణుశక్తి శాస్త్రం వేస్ట్, ఈ రఫేల్ వేస్ట్, ఇవన్నీ వేస్టేనా? ఇక ఒక విషయం చెప్పాలంటే అందులో మీరు నిష్ణాతత సాధించి ఇది తప్పు, ఇది ఎందుకు తప్పు, దక్షిణంలో ఇది చెరువు ఉంది, ఈ గుడి బాగుపడ్డది, ఈ ఫ్యాక్టరీ బాగుపడ్డది, ఈ మనుషులు పది ఇండ్లు దక్షిణంలో సంపున్నది, దక్షిణంలో బావి ఉంది, దక్షిణ వీధి నైరుతి వీధి పోటు ఉంది, వీళ్ళు బాగున్నారు, పది ఇండ్లు చూపిస్తానని చెప్పేసి ఎవరైనా చెప్పగలరా? డైరెక్ట్గా ప్రకటన చేస్తున్నారు, వాస్తు గీస్తూ అవసరం లేదు, ఇంటికి వాస్తు అవసరం లేదంటే ఏం నువ్వు ఉండు, ఒకవేళ చూస్తాం, మీ ఇంటికే నేను నా ఖర్చుతో చేపిస్తా. ఈ ఈశాన్యం తెంపేసేసి ఈశాన్య ద్వారాలు మొత్తం రెండు క్లోజ్ చేసేసి ఈ దక్షిణంలో సంపు కానీ పశ్చిమంలో సంపు కానీ బావి కానీ నేను తీపిస్తాను నా ఖర్చుతోటి, అందులో మీరు ఐదేళ్ళు బతికి చూడండి చూద్దాం. అంటే ప్రకటన అనేది మనము నోటికొచ్చింది చెప్పడం వల్ల ఇప్పుడు మీరు ఒక సెలబ్రిటీ హోదాలో ఉంటారు వాళ్ళు, అంటే పబ్లిక్ అందరూ గుర్తుపడతారు. వాళ్ళు ఒక చెప్పడం ద్వారా కొన్ని వేల మంది ఇంపాక్ట్ అవుతారు. అరే అంత పెద్ద మనిషే వాస్తు లేదంటుండు, మళ్ళీ మనం ఎందుకు వాస్తు వాడాలి, ఎందుకు అవసరం లేదని చెప్పించడం వల్ల వాళ్ళు పడే వేదన, వాళ్ళు వాళ్ళకు వచ్చే రోదన, వాళ్ళకు వచ్చే సమస్యలో పావు శాతం కానీ అర్ధ శాతం కానీ మీకు కూడా అందుతుంది. ఎందుకంటే మీరు ఒక తప్పు సమాజాన్ని తప్పు పట్టించారు, తప్పు మార్గాన్ని సూచించారు. ఇక్కడ తప్పు అయినా కూడా ఇది మీకు మీకు అందులో వృత్తిలో మీకు నిపుణత లేదు, వాస్తు నిపుణత లేదు మీకు. వాస్తు ప్లాన్ ఏం చేస్తుంది, వాస్తు ఇల్లు ఏం చేస్తుంది లేనప్పుడు మీరు ఆ యొక్క ప్రకటన చేయొద్దు. చేయడం ద్వారా సమాజాన్ని మీరు ఒకవేళ చెడగొడితే ఆ యొక్క నష్టము మీకు కూడా భాగస్వాములు అవుతారు. అంతేగాని మేము ఈరోజు సెలబ్రిటీ అయిపోయాము, చాలా మమ్మల్ని ఎవరు ఏమనలేరు, మేము ఏదంటే అది చేస్తాం. మీ రంగాలలో మీరు నిష్ణాతత ఉండొచ్చు, ఉంచుకోండి, కానీ అంతేగాని వేరే వాళ్ళ గురించి కానీ వేరే సబ్జెక్ట్ గురించి కానీ మీకు తెలియని సబ్జెక్ట్ గురించి మీరు బలవంతంగా చెప్పడం ద్వారా ఇంపాక్ట్ కొంతమంది అవుతారు, చాలామంది అవుతారు. అంత మనకు అంత భారతదేశంలో అలాంటి వ్యక్తులు కొంతమంది ఉన్నారు. గుట్కా గుట్కా వాడు హీరో ఎవరో తిను వాడు తింటాడు, అందరూ సామాన్య ప్రజలందరూ గుట్కా తింటుంటారు. వాడేమో కండలు పెంచి చూపిస్తాడు, వీళ్ళేమో బక్కగా అయిపోయి మొత్తం నోరంతా క్యాన్సర్ వచ్చి కొల్లిపోయేంత వీళ్ళు ఇట్లా అవుతారు. అంటే ఇప్పుడు చూడండి, వాడు చూపించిన ద్వారానే కదా వీళ్ళు తింటున్నారు. సో అనేక రంగాలు, మీరు కూల్ డ్రింక్ కూడా అంతే, కూల్ డ్రింక్ మంచిది కాదని చెప్పేసి మనకు ఎఫ్ఎస్ఐ చెప్తుంది, గవర్నమెంట్ చెప్తుంది. అయినా కూడా మనకు పబ్లిక్ వాళ్ళు కూల్ డ్రింక్ చూపిస్తున్నారు, వాళ్ళు హీరోలు హీరోయిన్లు తాగుతున్నారు, దాన్ని బట్టి పిల్లలు గిల్లలు అందరూ తాగి అందరూ చెడిపోతున్నారు. ఏదో ఒకటి మన ప్రాబ్లం అవుతుంది అట్లా అనమాట. కాబట్టి మీరు చెప్పే ఒక విధానం, మీరు చెప్పే ఒక సత్యం అనేది మీరు తెలుసుకున్న తర్వాత చెప్పండి. అది తెలుసుకుంటే అది తెలుసుకుని చెప్తే వారికి కూడా మంచిగా, అరే మనము ఫలానా ఇట్లా ఇది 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 కాదు, ఇది మంచిది, ఇది చెడ్డది అని చెప్పడం ద్వారా మీరు కూడా ఒక ఎంతో మంచి, మీరు ఒక ఒక పేరు ప్రఖ్యాతులు ఆల్రెడీ ఉంటాయి, ఇంకా మరింత గొప్ప మీకు మంచి పేరు వస్తుంది, మిమ్మల్ని మెచ్చుకునే స్థాయి వస్తుంది. కాబట్టి ప్రకటనలు చేయకండి ఎవరు కూడా. సో కాబట్టి ఇట్లా నేను చాలామంది చూస్తున్నాను, అట్లా చే చేసిన తర్వాత కొంతమంది, ఒక ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీర్, మేమేం వాస్తు వాడి సాఫ్ట్వేర్ చేశామండి అని అడిగాడు నన్ను. అంటే ఎంసీఏ చేసినంత మాత్రాన నువ్వు గొప్ప వ్యక్తి అయిపోయావా? అంటే ఒక సాఫ్ట్వేర్ జాబ్ సంపాదించే వరకల్లా నువ్వు ఇక నీకు నువ్వు పెద్ద గొప్ప అయిపోయినావా? ఏదో నువ్వు ఇప్పుడు వాస్తు లేని ఇళ్ళలో కూడా అన్నం తినలేరా, బతకలేరా, పండుకోలేరా, నిద్రపోలేరా? సో కాబట్టి ఒక చిన్న చదువు నీది, చిన్న చదువు ఎంసీఏ ఏదో చేసినావు, జాబ్ వచ్చింది, మీ ఇంట్లో ఆగ్నేయంలో ఉందా కిచెన్ లేదా చూసుకోండి ఒకసారి. ఆ కిచెన్ ఒకటే మిమ్మల్ని ఆ యొక్క సాఫ్ట్వేర్ జాబ్ వచ్చిందేమో. నైరుతుల బెడ్రూమ్ ఉంటుంది ఖచ్చితంగా, ఇంటికి ఈశాన్యంలోనే మనకు బోయం బోరింగ్ ఉంటుంది. ఏ ఇంటికైనా కూడా ఎవరికైనా కూడా వాస్తు వాడని వ్యక్తులకు కూడా ఈశాన్యంలోనే సంపు ఉంటుంది, బోరింగ్ ఉంటుంది, గేట్ ఉంటుంది, ఆగ్నేయంలో కిచెన్ ఉంటుంది, నైరుతుల బెడ్రూమ్ ఉంటుంది. ఈ పాయింట్ చాలా నీ ఎంసీఏ చిన్న ఎంసీఏ ఒక చిన్న బుడ్డ ఎంసీఏ మీకు చేయడానికి ఏమేం నేను సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నా, ఇప్పుడు లక్ష రూపాయలు సంపాదిస్తున్నా, నేను ఏం ఏం వాస్తు వాడినా? ఈ మాటల ద్వారా ఏమవుతుందంటే మీరు ఇప్పుడు సమర్థించుకోవచ్చు మీ యొక్క చర్యని, కానీ అది రాను రాను అది మీకు ఒక పెద్ద ప్రమాదాన్ని కలిగిస్తుంది. ఆ ప్రమాదాన్ని కోలుకునే లోపల నీకు యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు వస్తాయి. ముసలోని అయిపోతావు, నువ్వేం చేయలేవు, నీ పిల్లలు కూడా ఏం చేయలేరు. నువ్వేదో ఎంసీఏ చేసినావు, సాఫ్ట్వేర్ జాబ్ చేసినావు, పిల్లలు ఏం చేయలేరు. సో కాబట్టి ఇవన్నీ ఆలోచించుకొని చేయడం ద్వారా ఒక ఇలాంటి కొలతలని మీరు సరిచూసుకొని, ఒకవేళ ఇక్కడ మూలమట్టము నైరుతిలో ఉన్నట్లయితే తర్వాత ఈశాన్యంలో కూడా మీరు మీరు ఒకవేళ మూలమట్టం పెట్టి కట్టిన తర్వాత కాంపౌండ్ను మాత్రము ఈశాన్యము పెంచుకునేలాగున చేసి తర్వాత అక్కడ ఆ విధమైన ఏర్పాట్లను చేసుకొని ఏ దిశ తరగకుండా, ఏ దిశ పెరగకుండా, అంటే అనవసరంగా పెరగకుండా, తూర్పాగ్నేయం పెరగకుండా, ఉత్తరవాయం పెరగకుండా, దక్షిణాది పెరగకుండా, పడమర వాయం పెరగకుండా ఈ నాలుగు దిశలని కరెక్ట్గా చేసుకొని ఎంతో కొంత కాంపౌండ్ వాళ్ళని ఒక్క ఇంచు ఒక్క అంగుళము ఈశాన్యం పెంచుకోవడం ద్వారా ఆ ఇల్లు చిన్నదైనా కూడా పెద్ద మనకు వరాలు కురిపిస్తుంది. ఆ వరాలు ఎంత అంటే మీరు ఆశ్చర్యపోతారు, వాస్తులో ఎంత దమ్ముందా, ఎంత ప్రభావం ఉందా. చాలామంది ప్రాబ్లమ్స్, మాకు ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు మేము వాస్తు మార్పు చెప్పిన తర్వాత వాళ్ళు ఒక త్రీ ఫోర్ ఇయర్స్కి మళ్ళీ కాల్ చేస్తారు, ఉండబట్లే కొంతమంది కాల్ చేస్తారు, మేము మంచిగా ఉన్నామండి, మేము బాగా అయ్యాము, చాలా సమస్య ఉంటుంది, సంఖ్యలు ఉన్నాయి మాకు, అప్పుడు అసలు బ్రీతింగ్ లేదు, శ్వాస లేదు, అసలు మేము వాస్తు మార్పులు మీరు చెప్పినవి కూడా మేము చేయలేక పోతామేమో అనుకున్నాం, కానీ ఏదో ఒక ఒకరిని నమ్మాలి మనము అని పగలగొట్టేశాం. అందరూ చుట్టుపక్కల వారందరూ కూడా ఆశ్చర్యపోయారు, ఏం చేస్తున్నారండి, ఏంది ఇదంతా, మీ కర్మ, మీ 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 దశ కానీ ఇదంతా పగలగొడితే ఏమొస్తుంది అన్నారు. సో కాబట్టి వాళ్ళు చేసిన తర్వాత మనకు మళ్ళీ చెప్పిన తర్వాత ఇలాంటి ఫీడ్బ్యాక్ కొన్ని వేల మంది చెబితే నేను అప్పుడు ఇందులో ఈ ప్లాన్లో I challenge, can anybody find out single vastu mistake in this plan అంటే ఈ ఈ ప్లాను పనిచేస్తుంది, ఈ వాస్తు నా వాస్తు పనిచేస్తుంది, గౌరు తిరుపతి రెడ్డి గారి వాస్తు పనిచేస్తుంది అని ఒక ప్రౌడ్నెస్, గర్వకారణం, అది గర్వమే. అది ఒక మంచి పని చేస్తే గర్వమే కదా, గర్వపడాలి కూడా, ఏం తప్పేముంది, సగ్గేముంది అట్లా. సో కాబట్టి ఈ ఆ ఫీడ్బ్యాక్ ద్వారా అట్లా అట్లా చాలామంది మాకు చెప్పడం ద్వారా ఈ ఈ రైటింగ్ అనేది guarantee అనేది రైటింగ్లో ఇస్తున్నాము. అంతేగాని ఏదో నాకే మొత్తం వాస్తు బుక్కులు చదివినా పొద్దుగాలేసి రాత్రి వరకు చదివినా ఇక నాతోటోళ్ళు అని చెప్పేసి నేను ఇది రాయడం లేదు. ఫీడ్బ్యాక్ అనమాట. వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ వచ్చినప్పుడు మనకెంత గుండెల నిండా ఆనందం ఉంటు- ఉంటుందంటే లక్ష రూపాయలు ఇచ్చినా కూడా ఫీజు తక్కువ అనిపిస్తుంది. ఫలానా నీ వల్ల మేము బాగుపడ్డాయా, చాలా సమస్య ఉంటుంది మాకు, మా అమ్మాయి పెళ్ళి ఇరవై తొమ్మిదేళ్ళు దాటింది, అసలు పెళ్ళికి ఎన్ని సంబంధాలు చూసినా కాలేదు, కానీ వాస్తు మార్పులు వేసిన తర్వాత టక్ మన వచ్చింది, పెళ్ళి అయిపోయింది, ఆ అబ్బాయి కూడా మంచోడు, మా కొడుకులాగా ఉన్నాడు అని అనడం ద్వారా మనకి ఎంత ఆనందం. ఆ ఫోన్ కాలే ఆ రికార్డింగ్ చేసి మేము పెట్టుకుంటాం. ఆ రికార్డింగ్ మేము మళ్ళీ మేము రిజునివేట్ కావడానికంటే మేము మాకు మాకు ఉత్సాహం కావడానికి, అంటే మనం ఇంకా ఎంత చేయాల్సి ఉంది సమాజానికి, ఇంత ఎంతమందికి ప్లాన్ ఇవ్వాల్సి ఉంది, ఇంకా ఎంతమంది సమస్యల నుంచి బయటపడేయాల్సి ఉంది, మన బాధ్యత ఇంకెంత ఉంది, ఏజ్ పోతుంది ఇంకా అని చెప్పేసి మనకు ఒక ఉంటుంది కదా. సో కాబట్టి ఇట్లా మనకు ఒక ప్రొఫెషన్ని లవ్ చేయాలి, ప్రొఫెషన్ని దిల్సే చేయాలి, ప్రొఫెషన్ని పక్కా చేయాలి, ప్రొఫెషన్లో మచ్చ తెచ్చుకోవద్దు, ఈ తింగిరి మాటలు ఆ మాటలు ఈ మాటలు మాట్లాడొద్దు. సైటు బాగలేదా ప్లాన్ ఇవ్వ, that's all, close, అంతటితో ఫైల్ క్లోజ్, నీకు నాకు దండం, బస్ ఖతం. నువ్వు కూడా అరే ఈయన వచ్చిండు ప్లాను ఇవ్వ అని చెప్పిండు, ఎందుకు ఇవ్వ అని చెప్పి ఆలోచించాలి. సో కాబట్టి అలాంటి వారు బాగుపడతారు, బాగుపడ్డారు, మీరు కూడా బాగుపడతారని ఆశిస్తున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను.